నాయకుడు కూడా టికెట్ అనౌన్స్‌మెంట్ చేసినప్పుడు ఇలాంటి పరిస్థితి రాకూడదని నా ఉద్దేశం. ఎందుకంటే మా మనసులో బాధ, బాధ అంటే మామూలు బాధ కాదు, జీర్ణించుకోలేనటువంటి బాధ. కాబట్టి దొరగారు మరి బయటికి వెళ్ళి ఉన్నారు. ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఏ రోజైనా సరే మంచి విషయం తెస్తారని నా ఆశ. చివరి ఆశ, ఆ చిన్నది అన్న, చివరి ఆశవే. ఆ ఆశ కోసమే మనం చేరుకునే గమ్యం కాబట్టి ఒక చిన్న అవకాశం ఉంటుందేమో నాకు ఆశపడుతూ ఉన్నాను. ఏనాడు కూడా లేదు మా అండిప పంచాయతీలో. ఈరోజు శివరాత్రికి తీసుకెళ్ళాను. శివరాత్రి ప్రోగ్రాంలో తీసుకెళ్తే ఇక్కడ ఎవరైనా వచ్చి ఉన్నారా? దొరగారికి
నేను రెడీగా ఉన్నాను.
50 మీటర్, 100 మీటర్ల దూరంలో దిగబెట్టాము. 100 మీటర్ల నుంచి గుడి దాకా ఎత్తుకుని వెళ్ళి దించారు. అలాంటి వైసీపీ ఉన్నటువంటి కార్యకర్తల మనుషుల దగ్గర ఒక ఊరికి తీసుకెళ్ళాను. ఏ నాయకుడు కూడా అలాంటి దగ్గర తీసుకెళ్ళలేదు. మధ్యాహ్నం వస్తారు, వెళ్ళిపోతారు. 11 గంటల దాకా ఉంచాను. 11 గంటలు. మరి ఆ రోజు మరి ఎంతో అక్కడ ఉన్నటువంటి మనుషులు, దొరగారు అంటే మాకు మంచి, ఓహో దొరగారి దగ్గర అంటే ఈశ్వరరావు ఉన్నాడు, దట్సాల్ ఈశ్వరరావు. ఆల్రెడీ మా సర్పంచ్ చెప్పారు, వైస్ సర్పంచ్ కూడా చెప్పారు, 2 వారాల క్రితం చెప్పారు, మాకు దొరగారి దగ్గర తీసుకెళ్ళండి. ససేమిరా, మరి ఎవరు వెళ్ళలేకపోయారు. అది కాదు, ఈశ్వరరావు తీసుకెళ్తే అక్కడ సక్సెస్ అవుతుందని నమ్ముకున్నారు నా మీద. ఆ నమ్మకాన్ని తీసుకెళ్ళి ఆ రోజు అక్కడ ప్రోగ్రామ్ తీసుకెళ్ళాను. ఎత్తి దించుకుని వెళ్ళారండి. తీసుకెళ్ళి మామూలుగా నేను చెప్పలేదు, మీరు వీడియోలో కూడా దొరగారు ఎత్తుకుని గుడికి దించారు. అలాంటి దగ్గర తీసుకెళ్ళి అలాంటి ప్రోగ్రామ్ చేయించి ఏ రోజు కూడా మా పంచాయతీ రీతిలో ఫలానా వాడికి వెయ్యమని నేను చెప్పలేదు. కానీ ఈ రోజు ఈశ్వరరావు ఉన్నాడు, దొరగారికి మేము ఓటేస్తాం తప్ప వేరే వాడికి వెయ్యము. మాది 7 కిలోమీటర్ల దూరంలో వెళ్ళాలి మేము ఓటేయాలంటే. దానికి ఏం చేయాలి? ప్రణాళిక నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను. ఎంతమంది ఓటర్స్ నాకు వేస్తున్నారు దొరగారికి, వాళ్ళని నేరుగా నాలుగు ఆటోలు అయితే నాలుగు, నాలుగు పదులు 40 మందిని తీసుకెళ్తాను. ఒక రౌండ్ వేయించి మళ్ళీ వస్తాను. ఇక్కడ ఒకడు ఉంటాడు ఎక్కించేవాడు, దొరగారు ఓటేసేవాడు. ఇది కేవలము పార్టీలకి అతీతంగానే, ఏ పార్టీ, కానీ నేను ఎంతమంది జనాలకి దొరగారికి వేయిస్తున్నాను, 200 మందా, 300, ఆ మందికే నేను తీసుకెళ్ళి ఓటు వేయించుకుని వచ్చి, అది బాధ్యత, అది నాది. అది 400 కావచ్చు, 300 కావచ్చు, అది నేను ప్రణాళిక చేసుకున్నాను మా.
ఓకే.